హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ అక్కిరెడ్డి Rajitha Venkat Reddy. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి, వీడియో మొత్తం చూడండి. ఈరోజు వీడియో ఏంటంటే, మా ఊరికి అయోధ్య నుండి రాములవారి బండి వచ్చిందండి. సీతారాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ విగ్రహాలతోటి ఒక టాటా మ్యాజిక్, టాటా ఏసీ లాగుంది. దానికి మంచిగా డెకరేషన్ చేసి అందులో రాముల వారిని తీసుకొచ్చిర్రండి. బాగుంది పంచలోహ విగ్రహాలు. అయితే ఊరు ఊరుకు తిరుగుతారటండి ఇట్లా 2 రోజులు. బండికి ఇద్దరంట, అట్లా ఒక 20-30 బండ్లు తిరుగుతున్నాయంట. అయితే మా ఊరికి వచ్చిర్రు. వాళ్ళు వచ్చి అందరికి చెప్పిర్రు అన్నట్టు, రాముల వారి ఇంటి ముందుకు వస్తుండండి, మీకు దయ భక్తితోటి కొన్ని బియ్యం, మీకు శక్తి ఉన్నంత డబ్బులు ఇచ్చిన ఏం లేదు, ఇవ్వకున్నా ఏం లేదని చెప్పిర్రండి. కాకపోతే ఎవరి ఇష్టం వాళ్ళు 10, 20, 50, 100 అట్లా ఇచ్చిర్రు. కొబ్బరికాయ నీళ్ళు ఆరబోసి దండం పెట్టి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చిర్రు. ఒక సేరు, పావు సేరు అట్లా బియ్యం ఇచ్చిర్రు. గడప గడపకి వచ్చిందండి బండి. మంచిగా అనిపించింది. రాములవారు అయోధ్య నుండి వచ్చిందంటే మనకు కూడా అదృష్టం కదండి. అందరం పోయి అక్కడ దర్శించుకోలేం కదా. ఆ తండ్రి ఇంటి ముందుకు వచ్చినప్పుడు దర్శించుకోవడం పుణ్యమే కదా. ఆ విధంగా దర్శించుకున్నాం. చూడండి, రాములవారు బాగుండ్రు. పంచలోహ విగ్రహాలు దగదగ మెరిసిపోతున్నాయి. కాకపోతే నైట్ టైం కాబట్టి లైటింగ్స్కు స్వామివారు క్లియర్గా కనిపిస్తలేరు. ఇంతకుముందు ఊరూరికి స్వామివారి తలంబ్రాలను పంపించిర్రండి. మా ఊరికైతే వచ్చినాయండి. మీ అందరి ఊర్లలోకి వచ్చినాయో రాలేదో తెలియదు. వస్తే కామెంట్ పెట్టండి వచ్చినాయని. ఈ బండి కూడా మీ అందరి ఇళ్ళలోకి వచ్చిందో రాలేదో కామెంట్ పెట్టండి. స్వామివారిని దర్శించుకున్నా. అయితే వాళ్ళు కూడా ట్రస్ట్ తరపున ఊరికి ఇట్లా వెళ్ళినామని అందరిని పెట్టి ఒక ఫోటో తీసుకున్నారండి. మేము కూడా తీసుకున్నాం. అయితే మళ్ళీ ఫోటో తీయలేదని వెనకకి పంపించారండి నన్ను. నిలబడండి మేడం, ఒక ఫోటో తీసుకుంటామని. అగో ఇద్దరు బండికి ఇద్దరు వచ్చిర్రండి, ఫోటో తీసుకున్నారు. చాలా మంచిగా అనిపించింది. రామయ్య తండ్రి ఆశీర్వాదాలు మనందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరి ఆశీర్వాదాలు నా మీద ఉండాలండి. వీడియో మొత్తం చూడండి, వాచ్ అవర్ పెంచండి. Please subscribe me, like me, comment me. Bye అండి. రామయ్య తండ్రిని చూడండి కళ్ళారా.